ప్రతి తల్లి తండ్రి మా బిడ్డకు కాఫ్ కోల్డ్ ఉంది, రోజు వస్తుంది, ఏం చేయాలి, ఇమ్యూనో బూస్టర్లు ఇవ్వాలి, నేను కోల్డ్ కాఫ్ సిరప్లు లోడులకు లోడులు వాడేస్తున్నాను, ఏం అవట్లేదని.
హ్మ్. హ్మ్.
కాఫ్ కోల్డ్ అనేది మెయిన్ కారణాలు ఏంటంటే చిన్నపిల్లల్లో మెయిన్లీ ఐదేళ్ళ పిల్లల్లో ఎక్కువ వేరే పిల్లల నుంచి వస్తుంది. పెద్ద అయ్యే కొద్దీ అవి తగ్గుతాయి కొంత.
హ్మ్. ఓకే.
ఓకే, రెండోది ఎలర్జీస్ బాగా పెరిగిపోయింది, మన పొల్యూషన్ పెరిగిపోయింది, అపార్ట్మెంట్లో ఎండ రావటల్లా, సో గోడలో పాకుడు అయి ఉండిపోతున్నాయి, ఏసీలు ఎక్కువ వాడుతున్నాం, సరిగా సర్వీస్ చేయించట్లా, దుమ్ము ఎక్కువ ఉంటుంది, కర్టెన్లు కార్పెట్లు వాడకం పెరిగింది, సాఫ్ట్ టాయ్స్ వాడకం పెరిగింది, ఇవన్నీ దుమ్ము పట్టేస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవన్నీ కాకుండా మనం ఓ ఆ స్ప్రేలు, శానిటైజర్ స్ప్రేలు, రూమ్ ఫ్రెషనర్స్ అని, పొగ, అగరబత్తులు, పూజలు ఇవన్నీ ఎక్కువైపోతాయి ఆ ఇంట్లో.
హ్మ్.
ఓకే, దోమల మందు ఆన్లో పెట్టేస్తున్నారు పిల్లలు ఉండగానే, వీటి వల్ల కూడా పెరుగుతున్నాయి.
ఓకే.
తర్వాత డస్ట్ మైట్ అని ఒకటి ఉంది, అదొక నలక, మన కంటికి కనపడదు, మన పరుపుల్లో బెడ్షీట్స్లో ఇవి ఉంటుంది అనమాట.
హ్మ్.
దానివల్ల ఎలర్జీస్ బాగా పెరిగిపోయినాయి.
ఓకే.
ఓకే, సో ఎలర్జీస్ బయట కన్స్ట్రక్షన్స్ అవి ఎక్కువ జరుగుతున్నాయి, బిల్డింగ్స్, ఆ దుమ్ము వల్ల దగ్గులు ఇవి బాగా పెరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
మూడోది చల్ల వాతావరణం, ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఫేస్ కొట్టినా చల్లగాలి కొట్టినా, ఇది నివారించడం తప్ప మనం ఏం చేయలేం.
హ్మ్.